నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. ఉసిరికాయలతోటి హెల్దీగా టేస్టీగా ఆమ్లా మురబ్బా తయారు చేసుకుందాం. స్వీట్ ఆమ్లా మురబ్బా చాలా చాలా బాగుంటుంది. డైలీ ఒక్క కాయ తిన్న చాలండి, మనకు విటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుంది. ఎలా పెట్టుకోవాలి, ఎంత కొలతకు ఎంత వేయాలి, ఏ కాయలు వాడితే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అన్నది నేను ఫుల్ వీడియో మొత్తం మీకు చూపించేస్తానండి. చూసేద్దాం పదండి. దానికోసం నేను ఇక్కడ నాటుకాయలు తీసుకున్నానండి. నాటుకాయలు అయితేనే హెల్త్కి మంచిది, చాలా బాగుంటాయి ఉసిరికాయలు హైబ్రిడ్ వాటికంటే. ఇవి నీట్గా ఒకసారి కడుక్కొని నీట్గా బాగాలేనివన్నీ తీసేసుకొని తుడుచుకోవాలి, ఆరబెట్టుకోవాలి. తడి అనేది ఏమి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో తీసుకున్నానండి. మీ దగ్గర ఒకవేళ అందరి దగ్గర వెయిట్ మిషన్ ఉండదు కదా, వెయిట్ మిషన్ లేనప్పుడు ఇలా కప్పుతో కానీ గ్లాస్తో కానీ దేంతో అయినా ఒకసారి కొలుచుకోండి. నేను ఇది కప్పు నిండా వేసుకుంటున్నాను అనమాట. పావు కిలో వచ్చేసి నాకు ఈ కప్పు నిండా వచ్చినాయి. మనం మిగతా కొలతలన్నీ దీంతో తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని నీట్గా కడుక్కున్నాం కదా, ఒక ఫోర్క్ తీసుకొని ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం బెల్లంలో ఉడికించినప్పుడు ఆ బెల్లం పాకం అనేది లోపలికి వెళ్తే మనం తినేటప్పుడు స్వీట్ తగులుతూ చాలా బాగుంటుంది, ఒగరు అనేది తగ్గుతుంది. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల ఉసిరికాయలన్నిటికీ ఇలా ఫోర్క్ తీసుకొని మొత్తం హోల్స్ పెట్టుకోండి. జనరల్గా అందరు షుగర్తో చేస్తూ ఉంటారండి, అలా కాకుండా బెల్లంతో చేసుకుంటే హెల్త్కి మంచిది. ఇంకా ఎవరైనా తినవచ్చు, బీపీ షుగర్ ఇలాంటి వాళ్ళు ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరైనా డైలీ తినొచ్చండి, చాలా మంచిది. ఇలాగ అన్ని హోల్స్ పెట్టుకొని ఇప్పుడు దీనికి బెల్లం తీసుకుందాం. మనం ఎన్నైతే ఉసిరికాయలు తీసుకుంటాం, పావు కిలో ఉసిరికాయలకి పావు కిలో బెల్లం తీసుకోవాలి. మీరు అదే కప్పు కొలతతో చూపిస్తున్నాను కదా, నేను ఈ కప్పు నిండా ఉసిరికాయలు తీసుకున్నాను కదా, ఈ కప్పు నిండా బెల్లం తీసుకోవాలి. వెయిట్ మిషన్ ఉన్న వాళ్ళు వెయిట్ మిషన్ వేసుకోండి, మిషన్ లేని వాళ్ళు ఇలా కప్పు కొలతలో వేసుకోండి. ఇప్పుడు బెల్లం తీసుకున్న తర్వాత స్టవ్ మీద వాటర్ పెట్టుకొని వాటర్ మరగడానికి వచ్చినప్పుడు దానిపైన ఇలాంటి హోల్స్ గిన్నె పెట్టేసుకోండి. హోల్స్ గిన్నె పెట్టుకొని మనం ఉసిరికాయలకు అన్ని హోల్స్ పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఆ గిన్నెలో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంట మీడియంగా పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఇలా ఆవిరి మీద ఉడికించుకోవడం వల్ల మనకు పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. మనం ఒక చాక్ కానీ ఏదైనా గుచ్చినప్పుడు వెంటనే దిగితే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయినప్పుడు అన్నీ ఉడికిపోయినట్టు. ఇంకా పైన చూడండి ఇలా పీచులు పీచులాగా లేస్తుంటుంది మనకు ఉడికిపోతే బాగా. ఇలా ఉడికించుకున్న తర్వాత బంద్ చేసుకోవాలి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కప్పు బెల్లం వేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆవిరి పెట్టి ఆవిరి మీద ఉడికించుకున్నాం కదా, ఈ ఉసిరికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. చాలా మంచిదండి. మనం ఒక రెండు కిలోల వరకు చేసి పెట్టుకున్నామంటే ఇయర్ మొత్తం డైలీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక్కటి తింటే చాలండి. డైలీ ఒక్క ముక్క తిన్నా ఒక కాయ తిన్నా కూడా మనకు సి విటమిన్ ఫుల్ పుష్కలంగా దొరుకుతుంది, చాలా బాగుంటాయి. చూడండి ఇలా ఉడికినాక మంట మీడియంగా పెట్టుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. మనకు ఉడికే కొద్దీ అవి కలర్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఇలా సగం ఉడికిన తర్వాత అందులో ఉసిరికాయలు ఎక్కువ వగరుగా ఉంటాయి కదా, ఆ వగరు తగ్గడానికి ఒక చిన్న నిమ్మకాయలో సగం సగంలో సగము రసం పిండుకోవాలి.
అందులోనే అల్లం అండి, సన్నగా తురుము పట్టుకొని వేసుకోవాలి. ఈ అల్లం వేసుకోవడం మంచిగా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం తిన్నప్పుడు మార్నింగ్ పూట మంచి ఫ్లేవరు, అది తింటే మంచి డైజెషన్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మూత పెట్టేసుకొని మంట మీడియంగా పెట్టుకొని చక్కగా మొత్తం పాకం మంచిగా బుదురుగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి మొత్తం అయిపోయింది కదా. మనకు లేత పాకం కాకుండా ముదురు పాకం వస్తుంది కదా, అలా వచ్చేంత వరకు తీగ బాగా ఫుల్ తీగ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవదనమాట. చూడండి ఫుల్ పాకము, లేత పాకం కాకుండా ముదురు పాకం రావాలి. ఇలా వచ్చాక స్టవ్ బంద్ చేసేసి చల్లగా అయ్యేంత వరకు అలాగే వదిలేసేయండి బాండీలో. ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే మనకు చక్కగా చల్లగా అయిన తర్వాత చూడండి దగ్గరగా చిక్కగా వచ్చేస్తుంది అనమాట. ఉసిరికాయలు కూడా చల్లగా అయ్యేసరికి కొంచెం తగ్గినాయి కదా, ఉడికేటప్పుడు కొంచెం లావు ఉంటాయి. ఆ తర్వాత మనకు ఆరిపోయే కొద్దీ కొంచెం సైజు తగ్గుతుంది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుంటే సరిపోయిద్దండి. చాలా చాలా బాగుంటుంది, చాలా మంచిది. ఉసిరికాయలలో ఎన్ని బెనిఫిట్స్, ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో మనందరికీ తెలుసు. చా డైలీ ఉదయాన్నే బ్రష్ చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ తాగి ఆ తర్వాత ఒక ఉసిరికాయ తిన్నామంటే మనకు ఎటువంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకా మనం అల్లం వేసాం కదా, చాలా మంచిది. అల్లం కూడా ఏమున్నా కానీ మనకు స్టమక్లో ఏమున్నా కొట్టేస్తుందండి. చాలా చాలా బాగా పనిచేస్తుంది. చూడండి ముక్కకు మొత్తం మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, లోపల వరకు బాగా వెళ్తుంది, చాలా బాగుంటుంది. ఆ పాకంతో పాటు డైలీ ఒకటి తినండి, చాలా చాలా మంచిది. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మీరు హైబ్రిడ్ వాటికనే నాటుకాయలతో చేసి పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఒక గాజు సీసాలో సర్వ్ చేసుకొని మూత పెట్టేసుకున్నామంటే మనకు బయట ఉన్నా కూడా పాడవదండి, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే పాకం ముదురు పాకం పట్టినాము, చక్కగా మన ఉసిరికాయలలో వాటర్ ఏం లేకుండా ఉంచినాం కాబట్టి ఎన్ని రోజులైనా బాగుంటుంది. సో ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.